చూడండి, నేను ఇంట్రడ్యూస్ చేసేసాను. ఫస్ట్ అండి గాయత్రి మంత్రం కానీ ఏ పూజ చేసేటప్పుడైనా ఫస్ట్ మనం మన గణేష్ బాబాని స్తుతి చేసుకుని చెయ్యాలి కదండి. వీళ్ళకి కూడా అండి రోజు స్నానం చెయ్యంగానే ఫస్ట్ వచ్చి బొట్టు పెట్టుకొని విభూతి బొట్టు పెట్టుకొని అప్పుడు శుక్లాంబరధరం చెప్పి తర్వాత ఓం నమ శివాయ అని సర్వే జన సుఖినో భవంతు అని దండం పెట్టుకుంటారండి. రోజు అలా అలవాటు చేశాను. మీరు స్నానం చేయంగానే ఎలా దండం పెట్టుకుంటారు చెప్పండి నాన్న.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనే జాయే సర్వవిఘ్నోపశాంతయే
భరధరం అని తర్వాత ఇంకేమంటారు నాన్న?
ఓం నమః శివాయ. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ నమః శివాయ.
అని తర్వాత సర్వే జన సుఖినో భవంతు అని దండం పెట్టుకుంటారండి రోజు స్నానం చేయంగానే. ఈ మనవాళ్ళు ఇంకా వేరే మనవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు మనవరాలు అందరూ. ఇంతవరకు అయితే నేను చేపిస్తానండి, ఓకేనండి. తర్వాత ఇప్పుడు గాయత్రి మంత్రం చదువుతానంటున్నారు, చదివిపిస్తానండి. అందరికీ నమస్కారం అండి. Stotra Malika ఛానల్కి స్వాగతం అండి. ఈవేళ మా మనవళ్ళు నేను కలిసి గాయత్రి మంత్రం పాడుతున్నామండి. ఇంతకు ముందు కూడా మా మనవళ్ళు గోవిందనామాలు, శివనామాలు కోరస్ చెప్పారండి. వాళ్ళు మళ్ళీ ఈవేళ నాన్నమ్మ మేము గాయత్రి మంత్రం పాడుతామని అంటున్నారండి. వాళ్ళతో కూడా నేను పాడిపిస్తున్నానండి. చక్కగా అందరూ వినండి, చూడండి, ఓకేనండి. అందరూ కూడా ఇంట్లోనండి చిన్నపిల్లలకి చక్కగా ఏదో ఒక మంత్రము, శుక్లాంబరధరము, ఏదో ఒకటి కొంచెం దేవుడి పాటలు, దేవుడి మాటలు కొంచెం సెలవుల్లో హాలిడేస్ రోజున నేర్పిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అండి. ఓకేనండి. అలాగే మా మనవాళ్ళని నేను ఎక్కడుంటే అక్కడ మా మనవాళ్ళకి మనవరాళ్ళకి నేర్పిస్తూ ఉంటానండి. ఓకేనండి. మీరందరూ మా ఛానల్ని చాలా బాగా చూస్తున్నారండి, Stotra Malika. అండ్ పార్వతీస్ కిచెన్ కూడా చాలా బాగా చూస్తున్నారండి. ఇంకొకటి పార్వతీస్ రసోయి అండి, హిందీ ఛానల్, అది కూడా మంచిగా చూస్తున్నారండి. ఓకేనండి. అందరికీ నమస్తే అండి. అందరు హెల్దీగా హ్యాపీగా ఉండాలండి. ఇప్పుడు మా మనవాళ్ళు మేము కలిసి పాడతామండి. ఓకేనండి. రండి నాన్న. ఇదిగోండి, వీడు చిన్న బాబు, వీడు పెద్ద మనవాడు. ఓకేనండి. మా పెద్ద బాబు వాళ్ళ ఇద్దరు పిల్లలు అనమాట. పాడండి నాన్న. చక్కగా నమస్తే పెట్టిన అందరికీ. అందరికీ నమస్తే అండి అను.
అందరికీ నమస్తే.
మేము ఇప్పుడు
మేము ఇప్పుడు
గాయత్రి మంత్రం పాడుతున్నామండి.
గాయత్రి మంత్రం పాడుతామండి.
ఓకేనండి.
ఓకేనా అండి?
నమస్తే అండి.
నమస్తే అండి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో యో నః ప్రచోదయాత్.